Telangana రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఈరోజు అరెస్ట్ల పర్వం అయితే కొనసాగుతుంది. అర్ధరాత్రి నుంచి కొనసాగుతున్న ఈ అరెస్టులు దేనికి సంకేతం? తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారుతుంది. నిజానికి ఈ ప్రాంతం కోసం, ఇక్కడి అస్తిత్వం కోసం, ఇక్కడి పోరాటం కోసం జరుగుతున్న యుద్ధంలో భాగంగా ఎందుకు ఇక్కడి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే పోరాటం చేస్తారో, ఎవరైతే అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తారో వాళ్ళ మీద ఎక్కడికక్కడ కూడా అరెస్ట్ల పర్వం అయితే కొనసాగుతుంది. అర్ధరాత్రి నుంచి పూర్తి స్థాయిలో కూడా పృథ్వీరాజ్ అరెస్టు చేయడం, దాంతోపాటు ఇటు నాంపల్లి పోలీస్ స్టేషన్కు తరలించిన దృశ్యాలు చూశారు. ఇక మరోవైపు పూర్తి స్థాయిలో జీడిమెట్లలో తెలంగాణ శ్యామ్ను కూడా అరెస్టు చేసిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. వీటన్నింటికీ అంశాలు ఒకటే, పూర్తిగా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఒకటే అంశం ఉంది, ఏంటి అంటే మార్వాడి గో బ్యాక్ అనే నినాదానికి సంబంధించి కొనసాగుతున్న ఈ అంశంలో భాగంగా ఎక్కడికక్కడ అరెస్టులు కొనసాగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే మొత్తానికి ఇప్పటి వరకైతే పూర్తి స్థాయిలో చాలామందిని అరెస్టు చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దాంట్లో చాలామందిని కూడా అరెస్టు చేసిన పరిస్థితులు, అరెస్టు చేసిన దాఖలాలు కూడా కనబడ్డాయి. ఎక్కడ చూసినా కూడా ఒకటే నినాదం, దానికి సంబంధించి పూర్తి స్థాయిలో జరుగుతున్న అంశాన్ని కూడా చూడొచ్చు. దానికి సంబంధించి ప్రధానంగా కూడా మనం ఆలోచిస్తే మార్వాడీలపై పూర్తిగా మరో యుద్ధమే అన్నట్టుగా ప్రకటించారు. ఇటు తెలంగాణ శ్యామ్ కానీ, పృథ్వీరాజ్ కానీ మరికొంతమంది కూడా ఈరోజు తెలంగాణ బంద్కైతే పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా నేడు బంద్కు పిలుపునివ్వడంతోనే చాలామందిని అయితే అరెస్టు చేసిన తరుణం అయితే కనబడుతుంది. ఒకసారి నేను వారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతున్నది అనేది కూడా చూద్దాం. సో మొత్తానికి మార్వాడీలపై మరో యుద్ధమే అంటూ కూడా చూడొచ్చు. రాష్ట్రంలో ఆగని గో బ్యాక్ నినాదాలు, నేడు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపు. తెలంగాణ సంపద సంస్కృతిపై దాడిని ఒప్పుకోమంటున్న తెలంగాణ వాదులు, రాజకీయ నాయకులను సైతం కూడా అల్టిమేట్ అంటూ కూడా చూడొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంలో పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీల గోబ్యాక్ ఉద్యమం రోజు రోజుకు తీవ్రతరం అవుతుంది. ఇప్పటికే ఆమన్గల్ బంద్ జరగగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్కు ఓయూజేఏసీ పిలుపునిచ్చింది. దీంతో మార్వాడి గోబ్యాక్ ఉద్యమం వ్యాపారుల నుంచి విద్యార్థుల వరకు కూడా పాకింది. మార్వాడీల వల్ల ఇక్కడి వాళ్ళు నష్టపోతున్నారు తప్ప అభివృద్ధి చెందడం లేదని చెప్తున్నారు. మార్వాడీల వలన ఏది జీడిపి పెరుగుతుందని భావిస్తే బ్రిటిష్ వాళ్ళు కూడా అభివృద్ధి చేశారు, వాళ్ళను కూడా వెళ్ళగొట్టలేదా అన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. చాలా వరకు కూడా ఎవరిని ఎందుకు అరెస్టు చేశారు అనేది కూడా తెలియని పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి మనం పృథ్వీరాజ్ కానీ లేదా తెలంగాణ షా మరికొంతమందితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు మార్వాడి గో బ్యాక్ అనే నినాదం కానీ మరోవైపు కొనసాగుతున్న ఆ తరుణాలు కూడా మనం చూస్తున్నాం. ఎక్కడికక్కడ కూడా అరెస్టుల పర్వం అయితే కొనసాగింది. సో మొత్తానికి అరెస్టుల పర్వం దేనికి సంకేతం, ఎందుకు కొనసాగుతుంది అనేది కూడా ఒకసారి మనం మాట్లాడదాం. అయితే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకలు కానీ చాలా మంది వరకు కూడా అరెస్ట్ చేశారు. దాంట్లో భాగంగా పృథ్వీరాజును అంటే అర్ధరాత్రి పోలీసులు ఎందుకు వచ్చారు, ఎందుకు అకారణంగా అరెస్ట్ చేశారు, ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. పృథ్వీరాజ్ అన్న, గుడ్ మార్నింగ్.
రైట్, కట్ అయింది. మళ్ళొకసారి చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి ఎక్కడికక్కడ వాళ్ళ అరెస్టులు అయితే కొనసాగుతున్నాయి. ఎందుకు అరెస్టు చేసిళ్ళు, ఏం కథ అనేది కూడా ఒకసారి చూద్దాం. అన్న గుడ్ మార్నింగ్, నేను లైవ్లో నుంచి మాట్లాడుతున్నా. ఎందుకు అరెస్టు చేసిళ్ళు అర్ధరాత్రి, అసలు ఏం జరిగింది?
ఒక్క నిమిషం సార్.
ఓకే, చెప్పాను. రైట్, ఒక 2 మినిట్స్లో పృథ్వీరాజ్తో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. దాంతోపాటు తెలంగాణ ఉద్యమంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాలకు ఏ విధంగా శ్రీకారం చుడుతున్నారో చూడొచ్చు. దాంతోపాటు తెలంగాణ శ్యామ్తో కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో మార్వాడీలకు సంబంధించిన నినాదం అనేది స్ట్రాంగ్గా కూడా కొనసాగుతున్న తరుణం అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఉద్యమం తారాస్థాయికి అయితే చేరింది. దానికి సంబంధించి ఇప్పటివరకు అయితే మనం చూస్తున్నాం. సో మొత్తానికి అర్ధరాత్రి నుండి అరెస్ట్ల పర్వం అయితే కొనసాగుతుంది. ఎక్కడెక్కడ అరెస్టులు జరిగినాయి అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రధానంగా కూడా అర్ధరాత్రి పూర్తి స్థాయిలో కూడా తెలంగాణకు సంబంధించిన పృథ్వీరాజ్ అరెస్టుతో పాటు తెలంగాణ శ్యామ్ అరెస్టుతో పాటు మరికొంతమందిని కూడా అరెస్టు చేస్తున్నారు. తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా బంద్ నేపథ్యంలో అర్ధరాత్రి నుండి ఇటు పృథ్వీరాజ్ కానీ అటు శ్యామ్ను కానీ అరెస్టు చేశారు. పృథ్వీరాజ్ను నల్లకుంట పోలీస్ స్టేషన్కు తరలించారు. జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో శ్యామ్ ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. మార్వాడీలకు వ్యతిరేకంగా ఇవాళ పూర్తిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ బంద్కు పిలుపునిచ్చింది ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ. ఈ బంద్ నేపథ్యంలో పోలీసులు అయితే ముందస్తు అరెస్టులు అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. తెలంగాణలో మార్వాడి గో బ్యాక్ అనే టెన్షన్ మొదలైంది. తెలంగాణ బంద్ నేపథ్యంలో అర్ధరాత్రి నుంచి పృథ్వీరాజ్ కానీ శ్యామ్ను కానీ అరెస్టు చేశారు. పృథ్వీరాజ్ను నల్లకుంట పోలీస్ స్టేషన్కి తరలించడం, జీడిమెట్లలో తెలంగాణ శ్యామ్ ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. దాంతో పాటుగా తెలంగాణ బంద్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరెస్టుల పర్వం అయితే కొనసాగుతుంది. ఇప్పటికే పృథ్వీరాజ్ అయితే అర్ధరాత్రి ఆయన అరెస్టుకు సంబంధించిన దృశ్యాలను కూడా మనం చూసాం. ఎక్కడికక్కడ అరెస్టు చేస్తున్న దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. సో మొత్తానికి ఏ విధంగా ఎట్లున్నది అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అర్ధరాత్రి నుండి కూడా పూర్తి స్థాయిలో కూడా అరెస్ట్ల పర్వం ఎట్లా కొనసాగుతుంది, ఏం కథ అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న బంద్లో భాగంగా ఇప్పటి వరకు పూర్తిగా కూడా చాలామందిని అరెస్టు చేసిన దాఖలాలు కానీ ఇప్పటి వరకు జరుగుతున్న అరెస్టుల విషయంలో కానీ మనం చూసిన పరిస్థితి కానీ కూడా చూసాం. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరెస్టుల పర్వం ఎట్లా కొనసాగింది, ఏం కథ అనేది కూడా, అర్ధరాత్రి వేళ అరెస్టు చేయడం దేనికి సంకేతం, రాష్ట్రంలో పూర్తి స్థాయిలో తెలంగాణ బంద్ ఇవ్వడం తప్ప, తెలంగాణ బంధిస్తే తప్పేంటి అనే కోణంలో ఒకసారి చర్చించవచ్చు. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా బ్రిటిష్ వాళ్ళు కూడా ఏంది పూర్తి స్థాయిలో పన్ను కట్టారు. దాంట్లో భాగంగా ఒకసారి మనం అందరం కూడా చూడొచ్చు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఉద్యమంలో క్రియాశీలకంగా పాత్ర పోషించిన వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని కూడా అరెస్టు చేస్తున్న దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. ఒకసారి వాటన్నింటిని కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న పరిస్థితులలో భాగంగా నిన్న అర్ధరాత్రి వేళ పృథ్వీరాజ్ను అరెస్టు చేసిన దృశ్యాలు ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు. సో పోలీసులందరూ కూడా మఫ్టీలో వచ్చి పూర్తిగా కూడా తనను అరెస్టు చేసుకుని వెళ్తున్న దృశ్యాలను ఒకసారి మనం చూస్తున్నాం. సో ఒకసారి చూసే ప్రయత్నం అయితే మీరు అందరూ కూడా చూడొచ్చు.
ఇప్పుడు నేనేం సపోర్ట్ అంటే ఎందుకు నన్ను ఎందుకు ఈ రాత్రి పోలీస్ స్టేషన్ ఎందుకు పిలుస్తారు చెప్పండి? ఇప్పుడు ఎందుకు పిలుస్తారు? మరి నేను ఏమంటున్నా, నేను ఇప్పటిదాకా గో బ్యాక్ అనే కాల్ కూడా చేయలేదు ఎక్కడ. బహుశా మీరు చూసిండ్రో లేదో నాకు తెలియదు. నేను ఇప్పటిదాకా ఎక్కడ గో బ్యాక్ కాల్ చేయలేదు. లాస్ట్ 2-3 డేస్ నుంచి ఆల్ ఛానల్స్ మాట్లాడుతున్నాను, తిరుగుతున్నాను, అన్ని తిరుగుతున్నా. ఎక్కడైనా మీ వాళ్ళకి ఎవరైనా నేను గో బ్యాక్ అనే కాల్ అనేది ఎక్కడైనా ఉందా? అది ఏం ఆధారాలు లేకుండా ఉట్టి అనవసరంగా ఎందుకు? లేదంటే పొద్దున్న లేచి నేను మళ్ళీ దండకం చదివినట్టు చదువుతుంటే మళ్ళీ వాళ్ళు జవాబు ఇచ్చుకోలేక ఇబ్బందిలో పడతారు. ఎందుకు నేను చెప్తున్నా, ఇందాకనే చెప్తున్నా మీకు, లేనితోటి ఉట్టిగా అనవసరంగా పెట్టారు. ఇప్పటికే పెట్టారు. ఇప్పటికే వాళ్ళు ఆ తాగుబోతులు 1000 2000 ఇస్తే తాగి పంటరని ఏమేమో మాటలు మాట్లాడుతారు వాళ్ళు. ఇవన్నీ కలిపి మళ్ళీ ఇదో పంచాయతీ ఎందుకు? దాంతోనే తలకాయ పట్టుకుంటారు వాళ్ళు. ఇప్పటిదాకా రజాకారులు అంటున్నారు వాళ్ళు, ఊంచింది తిన్నారు అంటున్నారు వాళ్ళ సంఘాల ప్రెసిడెంట్లు, అవే మాట్లాడుతున్నారు. మళ్ళీ దాంట్లో ఇదొకటి యాడా దానికి నేను కాల్ ఇచ్చిన అనుకో, తీసుకపోతే ఎస్ మీకు ఎస్ నేను కాల్ ఇచ్చిన, మీరు నేను ఇచ్చిన కాబట్టి ఒక పలానా దగ్గర మీరు మాట్లాడారు అన్నప్పుడు దానికి చలో మీరు మీ డ్యూటీ మీరు చేస్తారు. నేను కూడా అప్పుడు ఆబ్జెక్షన్ చేయ కదా. నేను ఏం దాంట్లో ఏం రోల్ లేనప్పుడు మీరు అనవసరంగా ఇప్పుడు ఈ రాత్రి నన్ను రమ్మన్నాడు ఏంది అనేది నాకు తెలుస్తలేదు అంతే. సో అది మీరే మాట్లాడండి, మీరు మాట్లాడండి, యా ప్లీజ్ మాట్లాడండి. మీ వాళ్ళు కావాలంటే కూర్చుంటారు. యా చెప్పండి ఒకసారి ప్లీజ్. రైట్, ఓకే రండి బ్రదర్, కూర్చొని లోపల బయట నిలబడి. యా ఏమన్నా
చెప్పినాం సార్కి, ఓకే అన్నాడు. రేపైతే మీరు ఏం ఇన్వాల్వ్మెంట్ లేదు.
అరే ఉంటే నేను రైట్ దిగు లోపలికి వస్తా.
ఒక ఫోటో మీతో పాటు ఒక ఫోటో దిగి వెళ్తాం.
లోపలికి రండి బ్రదర్ మీరు.
మీకెందుకు?
లోపలికి వచ్చి మళ్ళీ లోపల
సరే మా వాళ్ళు కూడా ఫోటో తీసుకుంటారు. దా ఇట్లా బయటకు వెళ్ళరా.
ఏ ఉండని ఉండని అట్లొద్దు, మాకు మేము వచ్చిపోయినాం అన్నట్టు అంతే. మళ్ళీ ఆల్రెడీ
రాలేదు రాలేదు వస్తుంది అన్న మళ్ళీ.
మీరు
నిల్చో
రాలేదు
రాలేదన్నారు, అదే మేమే పెడతాం వీడియో.
ఆల్రెడీ ఎక్కడ?
అన్న, నేను దండం పెడతాను, మా పని చేయకన్నా.
సార్ మా చిన్న ఎస్ఐ సార్.
ఏంటన్నా ఆయనకి ఏం కావాలంట?
లేదు, వీడియో.
ఏం కావాలి?
ఫుల్ కోఆపరేట్.
అవునవును.
ఓకే, what
అంటే ఇంతకుముందు వచ్చిన వాళ్ళు మళ్ళీ మాట్లాడిపించిండ్రు, వాళ్ళతో
మంచి మంచి సార్.
మీ దగ్గరికి వచ్చారు ఆల్రెడీ.
మాట్లాడిపించిండ్రు. నేను డ్రెస్ షార్ట్ మీద ఉన్న మళ్ళీ డ్రెస్ వేసుకున్నా, మళ్ళీ మాట్లాడిండ్రు. నేను చెప్తే మీరు హయ్యర్ ఆఫీసర్స్ మాట్లాడండి, మీరు వాళ్ళు కాదు అని అంటే అప్పుడు మీ ఇష్టం అని వాళ్ళతో కూడా మాట్లాడినా, ఇవన్నీ చెప్పినా.
సెంట్రల్ వచ్చి సెంట్రల్ వచ్చి మాట్లాడిపోయారు మీరు. సౌత్ ఈస్ట్ మీకు ఎట్లా చెప్పేది?
అనవసరంగా నేను నన్ను ఎందుకు మాట్లాడిపిస్తారు పొద్దుగా లేచి, అది ఎక్కడ ఇన్వాల్వ్మెంట్ ఉంటే నేనే వస్తా కదా చెప్తే వాళ్ళు సరే తర్వాత వదిలేసిండ్రు.
సార్ కొద్ది లొకేషన్ పేర్లు లిస్ట్లో 6 నెంబర్ నుంచి 15 నెంబర్ వరకు ఈ సార్.
వాళ్ళు ఫోటో తీసుకున్నారు.
మీకు అర్థమయ్యేట్టు.
యా యా నేను
మేము అంటే మాకు
చూపించారు, వాళ్ళు కూడా చెప్పిర్రు, వాళ్ళు కూడా అదే చెప్పిండ్రు. చెప్పిన తర్వాత నేను అదంతా చెప్పినాక మళ్ళీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని వచ్చి ఫోటో తీసుకొని పోయిండ్రు.
ఎవరు లేరు మా దగ్గర ఆఫీసర్లు
వచ్చినట్టుగా ఫోటో తీసుకొని పోయినారు. ఇక అయినా కానీ
సరే, వరుణ్ గారు కూడా వచ్చారు.
హలో, అదే నేను పృథ్వీరాజ్ యాక్చువల్గా ఈ కాల్ ఇచ్చింది నేను కాదు, నా ఇన్వాల్వ్మెంట్ కూడా లేదు. నేను ఎక్కడ కూడా లాస్ట్ 3-4 డేస్ నుంచి కూడా నేను ఎక్కడ కూడా ఏం దీని గురించి ఏం స్టేట్మెంట్ ఇవ్వాలి. మరి ఎందుకు మరి వాళ్ళు ఎందుకు పెట్టారు ఇప్పుడు ఆ చిన్న మిస్టేక్ తోటి నాకు ఎందుకు ఒక ఆయుధం ఇస్తారు ఉట్టిగా అని నేను అన్నా, నేను రిక్వెస్ట్ చేసిన. అది కాదు అంటే నేను నాకు వచ్చినందుకు ఏం లేదు, కానీ ఒకటి అనవసరంగా ఇప్పుడు పొద్దున్న లేస్తే.
అదే సార్, ఒక మాట ఇదే కన్వే చేయండి సార్. పెద్ద ఏం లేదు, మేము ఇంతగానో.
ఇక ఇంతే ఎట్లుంటుంది తెలుసా, ఇల్లది బండి ఎక్కేదాకా గిట్లనే ముచ్చంటుంటుంది. తర్వాత పూర్తి స్థాయిలో ఈ అరెస్టుల పర్వం అనేది కొనసాగుతుంది. సో మొత్తానికి అర్ధరాత్రి నుంచి అయితే తెలంగాణలో అరెస్టుల పర్వం అయితే కొనసాగుతుంది. సంబంధం లేకున్నా కూడా అరెస్టులు చేస్తున్నారు అనేది వాదన అయితే కొనసాగుతున్న తరుణం అయితే మనం చూడొచ్చు. పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మార్వాడీలకు గో బ్యాక్ అనే నినాదంలో భాగంగా కొంతమందిని ఇప్పటికే పృథ్వీరాజును కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది అంటే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో అరెస్టుల పర్వం అయితే కొనసాగింది. సో మొత్తానికి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు తెలంగాణ శ్యామ్ కానీ పృథ్వీరాజ్ ఇద్దరిని కూడా అరెస్టు చేసిన పర్వం అయితే కొనసాగింది. ఇక దానితో పాటుగా పూర్తిగా కూడా వాళ్ళని కాల్లోకి తీసుకునే ప్రయత్నం అయితే చేసినాం. వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉన్నారు అనే అప్డేట్ అవుతున్నది. ఇక దానికి సంబంధించి అయితే మనం చూస్తాం. ఇక దానితో పాటుగా మరో అంశానికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం.